నెల్లూరు టిడిపి పార్టీ కార్యాలయంలో యువగళం పాదయాత్ర 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
లోకేష్ బాబు పాదయాత్ర పూర్తి చేసుకుని 2 సంవత్సరాలు అయింది కరెక్ట్ గా. అదే జనవరిలో కుప్పం నుంచి స్టార్ట్ చేస్తే అన్ని అడ్డంకులే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెట్టారు. ఎంతమంది అధికారులు ఉన్నారో అంతమంది అధికారులు ఇబ్బంది పెట్టినా కూడా ప్రజలకి కనపడాలని చెప్పి ఒక స్టూల్ వేసుకొని వ్యాన్ కూడా ఎక్కనీయకపోతే లోకేష్ బాబు గారిని ఒక స్టూల్ మీద నిలబడి ప్రజలకి అభివాదం చేసిన నేత ఎవర్రా అంటే లోకేష్ బాబు. ఒక శక్తి ఎలాగంటే ప్రతి ఒక్క వచ్చిన యువత గాని మహిళ గాని, అలాగే వృద్ధులు గాని ఎవరు వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి కూడా సంతోషంగా తను సెల్ఫీ ఇస్తూ ఎక్కడ కూడా అలసట ఉపయోగించకుండా ప్రతి దగ్గర కూడా బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకొని ఈ రోజు రాష్ట్రం 164 సీట్లు గెలుచుకుందంటే ఒక లోకేష్ బాబు గారి యొక్క పాదయాత్ర 361 రోజు ఎట్టి కష్టపడి బ్రహ్మాండంగా ప్రజల్లో సక్సెస్ అయిన వ్యక్తి ఎవరు అంటే లోకేష్ బాబు గారు. గతంలో ఎంతో మంది పాదయాత్రలు చేశారు, కానీ ఇంత రిసీవింగ్ ఎప్పుడు రాలా. కానీ జూలై 4, 2023 నెల్లూరులో పెడితే మన మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వేలాది మంది నిరాజనాలు పలికారు, వేలాది మంది అభివాదం చేశారు, వేలాది మంది తరలి వచ్చారు నెల్లూరు నగరానికి. ఒక స్టేట్ లో ఒక రికార్డ్ సృష్టించింది పొంగూరు నారాయణ గారు. ఎందుకంటే ఆ రోజుల్లో నుడా చైర్మన్, ఇప్పుడు ప్రస్తుత నుడా చైర్మన్ గారు, అలాగే రూపార్ మన జేఆర్ వెంకటేశ్వర రెడ్డి గారు, బీదా రవిచంద్ర గారు, అలాగే ప్రతి అబ్దుల్ అజీజ్ గారు, ప్రతి ఒక్క నాయకులు కూడా కష్టపడి నెల్లూరు నగరంలో ఆ రోజు సక్సెస్ చేసి రాష్ట్రం అంతా కూడా సక్సెస్ అయ్యేలా చేసింది మన పొంగూరు నారాయణ గారు. కాబట్టి నిజంగా కూడా ఈరోజు నా ఒక్కసారిగా కంగ్రాచులేషన్స్ టు లోకేష్ బాబు గారు అని చెప్పుకుంటున్నాను.
రాక్షస రాజ్యం పోయి రామరాజ్యం వచ్చేదానికి కారణం 2 సంవత్సరాల క్రితం పునాది వేయటం జరిగింది. ఆ రోజు లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రతోటి మొదటి మెట్టు వేశారు. రావణాసురుణ్ణి చంపిన దానిలో రాముడి బలం ఉందా, ఆంజనేయ స్వామి శక్తి ఉందా, సహాయం ఉందా అంటే నేను ఆంజనేయ స్వామి సహాయమే ఉందని గొప్పగా చెప్తాను. అలాగే ఈ రోజు రాక్షసుల వైసీపీ ప్రభుత్వంలో ఉన్న రాక్షసులను పారద్రోలి ఈ రోజు తెలుగుదేశం వచ్చేదానికి, కూటమి ప్రభుత్వం వచ్చేదానికి కారణం ఆంజనేయ స్వామి లాంటి లోకేష్ బాబు గారు. ఆ రోజు లోకేష్ బాబు గారు పాదయాత్ర మొదలుపెట్టి ఎండనక వాననక ప్రజల్ని చైతన్యపరుస్తూ భయపడుతూ ఇళ్లలో ఉండే వాళ్ళని బయటకు వచ్చే విధంగా వ్యయ ప్రయాసలకు వచ్చి పాదయాత్ర చేస్తుంటే తాడేపల్లిగూడెంలో జగన్ యొక్క దొంగల బీటలు పారి దొంగ కేసు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు జైల్లో పెట్టడం జరిగింది. లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారి ఒక్కగానొక్క ముద్దుల కొడుకు, అలాగే ఆయనకు ఒక్కగానొక్క కొడుకు ఉంటే కూడా వదిలిపెట్టి ప్రజల్లో చైతన్యం తెచ్చేదానికి, ఈ రాక్షస రాజ్యం పారదోలేదానికి లోకేష్ బాబు తన వంతుగా ఓన్లీ వన్, ఎటువంటి సపోర్ట్ లేకుండా ఆయన గట్టివాడు, ఆయనే నాయకుడు అనే విధంగా సపోర్ట్ చేసే విధంగా యువగళం పాదయాత్ర ప్రారంభించి ఈనాటికి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మా పొంగూరు నారాయణ గారు మంత్రిగా ఉండి ఒక్క పిలుపుతో ఇన్ని వందల మంది వచ్చి ఈ రోజు కేక్ కట్ చేసుకోవటం మాకు ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో ఎటువంటి వారసత్వం లేకుండా నాయకుడు ప్రజల్ని పరిపాలించి కష్ట సుఖాల్లో ఆ రోజు పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్న నాయకుడు లోకేష్ బాబు అని లోకేష్ బాబు గారికి ఈ రోజు నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తూ, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.